వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత అసంతృప్తి, ఫ్యాన్ పార్టీ సీనియర్ల మనోగతం విన్నారా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా తీవ్ర అసంతృప్తి అలుముకుంటోంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకత్వం సాగిస్తున్న తీరుపై చాలా మంది సీనియర్ నాయకులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఆ పార్టీకి మొదటి నుండి అండగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, పేర్ని నాని, జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాసరావు వంటి సీనియర్ నేతలంతా ఇప్పుడు మౌనంగా ఉన్నప్పటికీ అంతర్గతంగా మాత్రం తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారని తెలుస్తోంది. వారిలో కొందరు నేతలు ఈ మధ్య జరిగిన రప్ప రప్ప కామెంట్లను కూడా సమర్థిస్తూ జగన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై అసహనంతో ఉన్నారు. పార్టీ అధినేత ప్రతిసారి వివాదాస్పదమైన వ్యాఖ్యలను నేరుగా సమర్థించడం వల్ల కార్యకర్తలపై దాని ప్రభావం పడుతోందని వారు భావిస్తున్నారు. ఇది పార్టీని నడిపే పద్ధత? ఈ విధంగా పార్టీకి కొంతైనా వివేకంగా ఉండే నాయకులు ఎలా ఉంటారు అని వారు అంటున్నట్లు సమాచారం. కేవలం డబ్బు, అధికారంతో పార్టీని నడపలేం. పార్టీకి ఇమేజ్ ఉండాలి, కార్యకర్తలకు గౌరవం ఉండాలి, నాయకత్వంలో సంస్కారం కనిపించాలి. కానీ ప్రస్తుతం వైసీపీకి గోండా పార్టీ, రౌడీ పార్టీ అనే అభిప్రాయం సామాన్య ప్రజల్లో విస్తృతంగా వ్యాపిస్తున్నదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క రాష్ట్రంలో పార్టీపై ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోతుండగా, మరో పక్క నేతల వ్యాఖ్యలపై బాహాటంగా స్పందించడం వల్ల పార్టీకి పబ్లిక్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్నది ఈ సీనియర్ లీడర్ల అభిప్రాయం. దీనిపై తాజాగా ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా చేసిన వ్యాఖ్యలు మరోసారి చర్చకు దారితీశాయి. ఆమె చెబుతున్న మాటలు, బయట పెడుతున్న వాస్తవాలు జగన్ రెడ్డి పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల భయం కలిగిస్తున్నాయి, పార్టీకి తీవ్రమైన నష్టము కలిగిస్తున్నాయి. జగన్ రెడ్డి కంటే వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ దృష్టి గొప్పది. ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ బ్రాండ్ దిగజారింది అంటూ ఆమె ఎప్పటికప్పుడు చెబుతున్న మాటలు అభిమానుల్లోనే కాక పార్టీ శ్రేణుల్లోనూ కలవరానికి దారితీశాయి. ఇక పార్టీ శ్రేణుల్లోకి చూస్తే జిల్లాల స్థాయిలో చాలామంది వర్కింగ్ ప్రెసిడెంట్లు, మాజీ మంత్రులు అసంతృప్తితో పక్కకు వెళ్ళిపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, నాయకత్వం నుంచి ఎటువంటి సంప్రదింపులు లేకపోవడం, ఒక్క నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా నాయకులతో చర్చించకపోవడం వంటి అంశాలు ఇప్పుడు తీవ్రంగా కలత కలిగిస్తున్నాయి. పార్టీలో ప్రస్తుతం చుట్టూ ఒక సెంటరైజ్డ్ కమాండ్ ఉందని, అది వైసీపీకి ప్రమాదకరంగా మారిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. వైసీపీకి కాంగ్రెస్ క్యాడర్ అండ ఉంది, కానీ ఆ క్యాడర్కు గైడెన్స్ ఉండాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి అనే పాఠం ఉండాలి. కానీ ప్రస్తుతం చాలా చోట్ల కార్యకర్తల వ్యాఖ్యలు శృతిమించిపోతున్నాయి. నియంత్రణ లేకపోవడం, సరి అయిన నాయకులు లేకపోవడం పార్టీకి భారంగా మారుతోందని పలువురు నేతలు వాపోతున్నారు. ఎవరిని పట్టించుకోకుండా తీసుకుంటున్న నిర్ణయాలు, టీం వర్క్ లేకపోవడం, సీనియర్ల సూచనల్ని పక్కకు పెట్టడం వల్లే పార్టీ ప్రజల్లో ఓ విధమైన అహంకార పార్టీగా ముద్ర వేసుకుందనే వాదన వినిపిస్తోంది. ఈ పరిణామాలన్నింటిలో ముఖ్యంగా పరిశీలించాల్సిన విషయం ఏంటంటే, పార్టీ లోపలే ఉన్న సీనియర్ నేతలే ఇప్పుడిప్పుడే స్పందించడం ప్రారంభించారంటే అసంతృప్తి మామూలుగా లేదు. ఇది ఒక్కో నేత అభిప్రాయం కాదు, పార్టీ స్థాయిలో మార్పు కావాలనే అవసరం వ్యక్తమవుతోంది. 2024 ఎన్నికల ఓటమి తర్వాత కూడా ఆత్మ పరిశీలన జరగకపోవడం, ఓటమికి గల కారణాలపై బహిరంగంగా చర్చ జరగకపోవడం వల్లే ప్రజల నుండి వేరుపడినంత పని అయిందని విశ్లేషకుల అభిప్రాయం. పార్టీకి నాయకత్వం ఒకటే అయినా ఆ నాయకత్వానికి చుట్టూ ఉండే టీం విశ్వసనీయత కలిగి ఉండాలి, తగిన సలహాలు ఇవ్వగలగాలి. కానీ ఇప్పుడు జగన్ చుట్టూ ఉన్నవారిలో చాలామంది కేసులతో పార్టీ గురించి ఆలోచించలేని వారయ్యారని, ఎవరూ మౌలికంగా విశ్లేషించే స్థితిలో లేరని అంటున్నారు సీనియర్లు. పార్టీ నాయకత్వానికి మునుపటి తరహాలో నిజాయితీ, అవగాహన, వ్యవస్థాపక దృష్టి ఇప్పుడు కనబడట్లేదన్నది వారి బాధ. ప్రస్తుత పరిణామాలు చూస్తే వైసీపీకి ముందు ముందు గడ్డు పరిస్థితి ఉందని భావించాలి. సీనియర్ నేతలే బయటికి వలస వెళ్లే పరిస్థితి ఏర్పడితే పార్టీ నడిచే మార్గం అప్రతిష్టకరంగా మారే అవకాశం ఉంది. పార్టీలో చైర్ మాత్రమే కాదు, కలెక్టివ్ థింకింగ్, మేధావుల సూచనలతో కూడిన మార్గదర్శకత అవసరం. లేకపోతే ఈ అసంతృప్తి వ్యాప్తి అవుతుంది. ఆ తరువాత దాన్ని మళ్ళీ సమీకరించడం చాలా కష్టం. ఇప్పుడు ప్రశ్న, జగన్ రెడ్డి తన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ను మార్చుకుంటారా, లేక అదే దిశగా ముందుకు సాగుతారా? ఈ నాయకుల అసంతృప్తి అసలు నిజంగా చర్చకు వస్తుందా, లేక మళ్ళీ నిశ్శబ్దంలో మునిగిపోతుందా? కాలమే సమాధానం చెప్తుంది. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు మాత్రం సైలెంట్ యుద్ధంగా పార్టీ లోపల నడుస్తున్నాయని మాత్రం తేల్చేస్తున్నాయి. ఆ పార్టీ మనుగడ భవిష్యత్ గురించి సీనియర్లు ఆవేదన చెందడం స్పష్టంగా కనిపిస్తోంది. యువత పోరు, జగన్ రెడ్డి మరో దగా పోరు. యువత లేని పోరు. జగన్ పాలనలో యువత ఎందుకు బలయింది? పోరాటం జరుగుతోంది, కానీ అందులో యువత ఏరి ఎందుకు? ఇది పార్టీ పోరా, కుటుంబం పరంపర కోసం పోరాటమా, లేక ప్రజల భవిష్యత్తు కోసం జరగాల్సిన యుద్ధమా? 2025లో జగన్ రెడ్డి పార్టీ చేస్తున్న పోరు యాత్రలో యువత ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే ఆ యువతని నాశనం చేసింది అదే జగన్ రెడ్డి ప్రభుత్వం. జగన్ పాలనలో యువత ఎలా ధ్వంసమైందో చూస్తే ఉద్యోగ నోటిఫికేషన్లోనూ జగన్ రెడ్డి మోసం. 2019లో జగన్ అధికారంలోకి వచ్చాక అన్నాడు ఒక ఇంటికి ఒక ఉద్యోగం అని. అందరూ నమ్మారు, కానీ గ్రూప్స్ నోటిఫికేషన్లు నిలిపేశాడు. డిఎస్సి ప్రాసెస్ మళ్ళీ మళ్ళీ వాయిదా వేస్తూ పోయాడు. ఎస్ఐ, కానిస్టేబుల్, జేఎల్, డిఎల్ ఏ దిక్కుకు వెళ్ళలేదు. జాబ్ క్యాలెండర్ అంటూ జారీ చేసిన షెడ్యూళ్లు దిక్కు తోచని డ్రామాలయ్యాయి. దీంతో ఏం జరిగింది? వేలాది మంది యువత 4 ఏళ్లుగా ఒక పరీక్ష కోసం జీవితాన్ని త్యాగం చేశారు. కొందరు హాస్టళ్లలో భవిష్యత్తు దిశ దశ లేకుండా గడిపారు. మరికొందరు జీవితమే కోల్పోయారు. విద్యార్థుల్లో స్కిల్స్ లేకుండా మార్కెట్కి పంపిన విద్యా వ్యవస్థ జగన్ రెడ్డి పాలనలో చూసాం. నవోదయం అన్నాడు, కానీ విద్యా వ్యవస్థను 25 ఏళ్లు వెనక్కి నెట్టాడు. కాలేజీలు మూతపడ్డాయి, స్కిల్ స్కాలర్షిప్స్ లేవు, ఫారిన్ ఎడ్యుకేషన్ స్కీమ్ లేదు, ఒక్క AML training programme నిర్వహించలేదు. నేడు మార్కెట్ కోరుకునేది technical skills, industry exposure, global connection. Jagan ఇచ్చింది పాసు మార్కులు తక్కువ చేసి ఓట్లు గెలుచుకోవడమే. యువతకు ఆదర్శం లేని పాలన అందించాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్క యువ నాయకుడు కనిపించారా జగన్ క్యాబినెట్లో? ఒక్కటైనా యూత్ అథారిటీ లేదా లీడర్షిప్ డెవలప్మెంట్ మోడల్ ఏర్పడిందా అంటే లేదు. ప్రతి అవకాశాన్ని కుటుంబం, బంధువులు ఆ 10 మంది చేతుల్లో పెట్టి ప్రజలను వంచాడు జగన్ రెడ్డి. ఏ పార్టీకైనా యువత బలం, కానీ జగన్ పార్టీకి మాత్రం ఫ్యామిలీ బలం మాత్రమే కావాలి, ఫ్యామిలీ బాగుపడటం మాత్రమే కావాలి. నిరుద్యోగులను ఓటు బ్యాంక్ మాత్రమే వాడుకున్నాడు. అనేక రకాల సాకులు చెప్పాడు. కరోనా ఉందన్నాడు, బ్యాంకుల్లో రిక్రూట్మెంట్ లేదన్నాడు, కమిటీ స్టడీ చేస్తోంది, చూద్దాం చేద్దాం అన్నాడు. అవును, అసలు పని చేసేది లేదు కాబట్టి కమిటీలు పెట్టాడు. ఇతర రాష్ట్రాల్లో లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, వచ్చాయి. ఏపీలో యువత మాత్రం ప్యాకేజీ లేదంటూ, నోటిఫికేషన్ లేదంటూ పత్రికలో వస్తున్న వార్తలతో నిరాశ చెందారు. జగన్ రెడ్డి పైన యువత తిరుగుబాటుకు సిద్ధమవుతోంది. సిద్ధమైంది నాడు, సిద్ధమైంది నేడు. 2024 ఎన్నికల్లో ఏం జరిగిందో చూసాం. జగన్ సభలకు యువత రాలేదు. chandrababu, పవన్ సభల్లో యువత ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఎందుకంటే వాళ్లకు chandrababu గారి విజన్ పట్ల ఆశ ఉంది. విజన్ 2047, స్కిల్స్, విద్య, లీడర్షిప్, నూతన ఆవిష్కరణలపై మాట్లాడుతున్నారు chandrababu naidu గారు. ఇది కేవలం రాజకీయ మార్పు కాదు, యువత తిరిగి నమ్మకం పొందిన ప్రస్థానం. గతం తిరిగి రాదు, భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంది. జగన్ రెడ్డి పాలనలో 5 సంవత్సరాల జీవితాన్ని పోగొట్టుకున్న యువత ఇప్పుడు మౌనంగా ఉండకూడదు. వాళ్ళ వేదన కూటమి ప్రభుత్వానికి అండగా ఉండి సాధించుకోవాలి. ఒకసారి తప్పు జరిగితే అది అనుభవం, 2 సార్లు జరిగితే అది మన నిర్లక్ష్యం. పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు వస్తుంటే మన రాష్ట్రంలో యువత నిరాశలో మునిగిపోవడం చూస్తూ కూర్చోవడం మన బాధ్యత. ఇప్పుడు అవకాశం వచ్చింది, జగన్ రెడ్డి పైన తిరగబడండి. నీవు మారితే రాష్ట్రం మారుతుంది, నీవు నిలబడితే వ్యవస్థ మారుతుంది. chandrababu యువతను నమ్ముతున్నాడు. ఇప్పుడు యువత తన బాధ్యతతో, ఓటుతో, గొంతుతో, కృషితో chandrababu కు అండగా అవ్వాలి. ఇదే యువత జగన్ రెడ్డి పాలనలో నిరాశతో తల వంచింది. ఇప్పుడు తిరిగి భవిష్యత్ వైపు భరోసాతో చూస్తోంది. ఎందుకంటే నాయకత్వం మారింది. chandrababu naidu ఒక విజనరీ లీడర్. 1990లోనే టెక్నాలజీ మార్గం వేసిన నాయకుడు Chandrababu. IT, hitech city, digital passbooks, e governance ఇవన్నీ యువత కోసమే. ఉద్యోగాలు భర్తీ చేసే విధానంలో స్పష్టత ఉంది. స్కిల్స్ అభివృద్ధి కోసం అంతర్జాతీయ అనుసంధానం, యువతకు పాలనలో భాగస్వామ్యం ఇచ్చే తత్వం chandrababu నాయుడుది. విజన్ 2047 యువతతోనే సాధ్యమైన ప్రయాణం అని నమ్మే ఏకైక వ్యక్తి chandrababu naidu. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే టాప్ స్టేట్గా నిలిపేందుకు chandrababu పెట్టుకున్న లక్ష్యం. ఇది కేవలం పాలకుడి కల కాదు, యువతతో కలిసి నెరవేర్చే లక్ష్యం. ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ యూత్ ఉండాలని ఆయన కోరిక. ప్రతి జిల్లా కేంద్రంలో స్కిల్ హబ్ ఆయన ఆశయం. ఉద్యోగాల భర్తీలో పారదర్శకత, విద్యారంగంలో ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యం, పోటీ పరీక్షలపై స్పష్టమైన టైం లైన్, యువతకు స్టార్టప్ ఐడియా ల్యాబ్లకు ఫండింగ్. chandrababu ప్రసంగంలోని సారాంశం చూస్తే రాష్ట్రాన్ని మళ్లీ తలెత్తేలా చేయాలంటే యువతే మార్గదర్శకులు కావాలి. మీరు ఎదురు చూస్తే నేను ఒక దారి చూపుతాను. ఈ మాటల్లో సాధారణ హామీ లేదు, అది ఒక నమ్మకం. వారసత్వానికి ఓటు వేయమన్న నాయకుడు కాదు, భవిష్యత్తుకు ఓటు వేయమన్న నాయకుడు chandrababu. జగన్మోహన్ రెడ్డి యువతను వాడుకున్నాడు, chandrababu యువతను ఎదగనిచ్చే వాతావరణం కల్పిస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న మీదే, మీ భవిష్యత్తు కోసం మీరు ఎవరి వెంట నడవాలి? chandrababu తో కలిసి అడుగు వేస్తే వందల అడుగుల భద్రత మీ వెనక ఉంటుంది. భవిష్యత్తు బంగారం అవుతుంది. విజనరీ కావాలా, దోపిడీ నాయకుడు కావాలా తేల్చుకోవాల్సిన బాధ్యత నేటి ఆంధ్రప్రదేశ్ యువతరానిది.